Hi friends, welcome to our channel Moulika's Muchatlu. So నోము ఏ విధంగా చేసుకుంటారో ఈ వీడియోలో చూసేయండి. అండ్ మేమైతే ఫస్ట్ ఆ రోజు ఉదయాన్నే లేచి తర్వాత దేవుని మంచిగా నిండు పూజ కడతామన్నమాట. పూజ కట్టి మధ్యాహ్నం నైవేద్యాలు అయితే అన్నీ చేసుకొని సాయంత్రం పూట దేవుడికి అన్నీ రథం కథ దగ్గరికి సిద్ధం చేసుకుంటాం. ఫస్ట్ గొలుసు అంటారనమాట దాన్ని. ఇసుకని అది నది నుంచి తీసుకొస్తారు, పారే వాటర్ నుంచి తీసుకొచ్చి ఇసుక వేసిన తర్వాత, అదే గొలుసు వేసిన తర్వాత 21 ఆకులతో చేసిన ఇస్తరాకు అనమాట. 21 ఆకులతోని చేస్తారు. ఆ ఇస్తరాకు పెట్టి దానిపైన గంగాదేవికి బియ్యం కలుపుతారనమాట. ఒడి బియ్యం లాగా కలిపి ఆ ఇస్తరాకు పైన బియ్యం పోసి తర్వాత జాకెట్ పీసు కూడా పచ్చగా ఉండాలని చెప్పేసి పసుపు రుద్దుతారు. పసుపు రుద్దేసి బ్లౌజ్ పీస్ పెట్టిన తర్వాత ఇంకా అలాగే 5 రకాల పండ్లు, దీంట్లో మెయిన్గా కందగడ్డ, దోసకాయ, కాకరకాయ ఇవైతే పక్కా పెడతారనమాట. ఉసిరి కొమ్మ, ఇంకా అలాగే గౌరీదేవిని పెడతారు, ఇంకా నోము దండలు పెడతారనమాట. సో ఇందులో ఇంకా 21 బూరెలు కూడా పెడతారనమాట అమ్మవారికి. ఇవన్నీ చూశారు కదా నోము దండలు. మా నాన్నమ్మ తను ఎప్పుడైతే నోము పట్టుకుందో దాదాపు ఒక 20 ఇయర్స్ నుంచి ఉన్నాయన్నమాట. సో ప్రతి పూజకి తీస్తుంది, వాటిని శుభ్రపరిచి పూజలో పెట్టి మళ్ళీ కొత్త దండలు తీసుకొచ్చి కొత్త దండలు కథ చెప్పేటప్పుడు వాటికి ముళ్ళు వేస్తారనమాట. ముళ్ళు వేసి ఆ రోజు నైట్ అక్కడే పెట్టేసి మళ్ళీ ఉదయాన్నే ఇవన్నీ జరిపినప్పుడు ఆ నోము దండలు చేతికి కానీ మెడకు కానీ కట్టుకుంటారు. సో మా వాళ్ళైతే చేతికి కట్టుకుంటారనమాట. సో ఇవన్నీ సిద్ధం చేసినాక పంతులు గారు వచ్చి గౌరీదేవి పూజ చేసిన తర్వాత కథ చెప్తారు. కేదారేశ్వరి కథ కూడా 5 కథలు ఉంటాయన్నమాట. సో ఈ కథలు చెప్పిన తర్వాత ఇంకా దేవుడికి నైవేద్యాలు ఇచ్చి తీర్థ ప్రసాదాలు ఎక్కించిన తర్వాత హారతులు ఇచ్చేసాము. ఇంకా ఈ పూజ అయితే చాలా సేమ్ సత్యనారాయణ స్వామి రథం లాగానే ఉంటుందన్నమాట. కేదారేశ్వరి అమావాస్యకు నమ్ముకుంటారు. అమావాస్యకి కుదిరినప్పుడు దశమికి కానీ పున్నానికి కానీ చేసుకుంటారనమాట. సో ఇదండి ఈరోజు ముచ్చట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంటని గట్టిగా కొట్టండి. Thanks for watching.